యేసయ్య ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. మరి దేవుని మహాకృపను బట్టి మీరు మీ పడకల మీద నుండి లేచి ప్రార్థన చేయండి. వాక్యము వినడం ఎంత ముఖ్యమో, బైబిల్ చదవటం ఎంత ముఖ్యమో, ప్రార్థన కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే ప్రార్థన చేస్తేనే మన పరిస్థితులు మారుతాయి. ప్రార్థన చేయకపోతే, లేదా మన పొరపాట్లు మనం ఒప్పుకోకపోతే, లేదా మనం సరి చేసుకోకపోతే పరిస్థితులు ఎప్పుడు ఉన్నట్లుగానే ఉంటాయి. అవి మారాలంటే మనం ప్రార్థన చేయాలి, మన పాపాన్ని ఒప్పుకోవాలి, మన జీవితాన్ని మార్చుకోవాలి. చూడండి, యోనా గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనం, నినవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనుపట్ట కట్టుకునిరి. ఇక్కడ ఆ పట్టణానికి దుర్గతి కలిగిద్దని హెచ్చరిక వచ్చినప్పుడు ఆ పట్టణస్థులందరూ కూడా ఎవరి యందు విశ్వాసం ఉంచారంటే జీవము కలిగిన దేవుని యందు విశ్వాసం ఉంచి ఏం చేశారు? ఉపవాస దినమును చాటించారు. ఉపవాస దినమును చాటించారు. నీ కుటుంబంలో కూడా దుర్ఘటన జరిగిద్దని కళ ద్వారా, దర్శనం ద్వారా, లేదా నీకున్న పరిస్థితులు బట్టి నీకు అర్థమైతే మొట్టమొదటిగా నువ్వు చేయవలసింది దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినమును చాటించి నీవు, నీ భార్య, పిల్లలు కలిసి ఒక దినము ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ఉపవాసమును చాటించండి. ఆ దుర్గతి నుంచి దేవుడు తప్పిస్తాడు. ఆ భయంకరమైన అప్పులు ఊబవని, అనారోగ్య పరిస్థితులవని దేవుడు తప్పిస్తాడు. మనం ఏం చేస్తున్నాం అంటే ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, కానీ నినివే పట్టణస్థులు చేసినటువంటి ప్రయత్నం చేయట్లా. వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఏ దేవుడైతే నష్టం కలిగిస్తానన్నాడో ఆ దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాసమును చాటించి గోనుపట్ట ధరించుకుని ప్రార్థన చేశారు. వారు బ్రతుకులు మార్చుకున్నారు. ఈరోజు నీవు కూడా నీ బ్రతుకును మార్చుకుని నీ కుటుంబంలో ఉండగలిగితే ఆ పట్టణానికి ఇచ్చిన క్షేమం నేడు నీకును నీ కుటుంబానికి మనకి దయచేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఆ నినివే పట్టణాలకున్న పట్టణస్థులకున్న జ్ఞానం మాకు కూడా దయచేయి.
మాకు జరుగుతున్న నష్టాలు, మాకు జరుగుతున్న కష్టాలు కేవలం ప్రార్థన లేకపోవటం వల్లే. ప్రార్థన చేసి ఉపవాసం ఉండి మా మీద వస్తున్న సాతానును బంధించినట్లు సహాయం చేయండి. కుటుంబాలను బిడ్డలు దీవించమని, జరుగుతున్న సభలను దీవెనకరంగా మార్చండి. పిల్లలు ప్రయాణాలై మీటింగ్లకు వస్తున్నప్పుడు, వెళ్తున్నప్పుడు క్షేమం దయచేయండి. యేసుక్రీస్తు నామమున మనలను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.